యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రెండు వేల ఇరవై సం ఇరవై ఆరవ సంవత్సరం గోచార ఫలితాలు, పక్ష ఫలితాలు. మకర రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు, అంటే ఈ నెల ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే ఈ సంవత్సరం వస్తున్నది. కాబట్టి మొదటి పదిహేను రోజులు అయిపోయింది. ఇంకా ఇరవై ఎనిమిదిలో పదిహేను తీసేస్తే పదమూడు రోజుల ఫలితాలే మనం చెప్పుకోవడం అవుతుంది. అంతేగాని పదిహేను రోజులకి పదమూడు రోజులు చెప్పారని చెప్పి మీరేం కంగారు పడాల్సిన పని లేదు. ఇక్కడ ఈ మకర రాశి వారికి జన్మంలో కుజుడు ఒక ఎనిమిది రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ద్వితీయ స్థానం అయినటువంటి కుంభంలో ప్రవేశించి ఒక ఐదు రోజులు. ఇక్కడ కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలో కానీ ద్వితీయంలో కానీ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, శరీరానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, మన ఆలోచన విధానంలో మార్పులు, ఇట్లాంటివి ఈ మన ప్రవర్తనలో కొంచెం తేడా రావటం, ఇట్లాంటి దుష్పరిణామాలే ఉన్నాయి. కుజుడు పూర్తిగా ప్రతికూలుడే పదమూడు రోజులు. అలాగే రవిని తీసుకుంటే ఇక్కడ మీకు చెప్పాలి ఏంటంటే ద్వితీయ స్థానంలో ఐదు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అందులో కుజుడు ఒక ఐదు రోజులు, రవి పూర్తిగా, శుక్రుడు పూర్తిగా, బుధుడు పూర్తిగా, రాహు పూర్తిగా, నాలుగు గ్రహాలు కూడా పూర్తిగానే సంచారం చేస్తున్నాయి. రవి రెండో స్థానంలో సం యోగించజాలడు. అలాగే శుక్రుడు యోగిస్తారు, బుధుడు యోగిస్తారు, అలాగే రాహు యోగించజాలడు. అంటే ఇక్కడ మీకు బుధుడు శుక్రుడు మంచి అనుకూలంగా ఉన్న కారణంగా, ద్వితీయ స్థానంలో ఉన్న కారణంగా ధనానికి లోటు లేకుండా చూస్తారు. మాటలో మంచితనం ఉట్టిపడేటట్టుగా మాట్లాడతారు, ఎదురువారు ఆహ్లాదంగా మాట్లాడు వినగలుగుతారు. ఈ విధమైన పరిస్థితి. నేత్ర సంబంధ వ్యాధులు ఉన్నట్టయితే కొంచెం తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కుటుంబం కూడా ఆహ్లాదకరంగా ఉండేలాగా శుక్రుడు బుధుడు ప్రయత్నిస్తూ ఉంటే రవి రాహువు ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కుటుంబాన్ని, ధనానికి, వాక్కును ఏ విషయాల్లో అంటే ఆ స్థాన ఫలితాలే మనం చెప్పుకోవాలి కాబట్టి ఏ గ్రహం ఉన్నా అక్కడ అదే ఫలితాలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీకు బుధుడు శుక్రుడు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. రవి కుజ రాహులు మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఇకపోతే మూడవ స్థానంలో శని గ్రహ సంచారం, ఇది మంచి ఫలితాలు శని భగవానుడు ఇవ్వబోతూ ఉన్నారు వీరికి. ఇంట్లో అందరూ కూడా మీరు ఏ పని చేసినా మీకు వెనకాల వెన్నుదన్నుగా నిలబడతారు. ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, మాట ఏ విధంగా చూసినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనకి ముక్కు మొహం తెలియనటువంటి వాళ్ళు కూడా మనకు వెన్నుదన్నుగా నిలబడుతూ ఉంటారు. ఆ శని యొక్క సంచారం తృతీయ స్థానంలో ఉన్న కారణంగా.
అంతేగాని మన ప్రతిభ అనుకోవాల్సిన పని లేదండి. ఆ విధంగా శని భగవానుడు మంచి ఫలితాలన్నీ ఇవ్వబోతున్నారు వీరికి. ఇకపోతే ఆరవ స్థానంలో గురువు అంటే గురుబలం లేనట్టే లెక్క. ఇకపోతే అష్టమ స్థానంలో కేతుగ్రహం, ఇది కూడా అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలదు. ఎవరో దూరపు వాళ్ళు, బంధువులో లేకపోతే మిత్రులో ఇట్లాంటి వాళ్ళకి ఏదో అపాయం జరిగిందనో, లేకపోతే ప్రాణం పోయిందనో, లేకపోతే పెద్ద దుఃఖం కలగటం లాంటివి ఉంటూ ఉంటాయి. హఠాత్తుగా ధననష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అపవాదులు పడేవాల్సినటువంటి ఉంటుంది. పరాభవం, అవమానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అంతా కూడా కేతుగ్రహ సంచారం, అష్టమ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలు అంటే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ బుధుడు, శుక్రుడు రెండు గ్రహాల యొక్క అనుకూలత, శని భగవాన్ యొక్క అనుకూలత, అంటే మూడు గ్రహాలు అంటే యావరేజ్గా మనకి ఈ ఈ మకర రాశి వారికి యావరేజ్గా ఉందని మనం అనుకోవచ్చు. ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయి, కంగారు పడద్దండి. ఇది పదమూడు రోజులు అంతే కదా. అదే కాకుండా ఇది గోచార ఫలితం. మీ జీవితంలో దీని యొక్క ప్రభావం నిష్ణాతులైన వారు చెప్తే పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే ఉంటుంది. దీనికి ఏం కంగారు పడాల్సిన పని లేదండి. అంచేత రోజు నిత్యము మనం చెప్పుకుంటున్నట్టుగానే ఆ నవగ్రహాల యొక్క శ్లోకాలు చదువుకోండి. లేదు శివాలయానికి వెళ్ళండి, అక్కడ శివు నవగ్రహాలు ఉంటాయి, ఓ తొమ్మిది ప్రదర్శన చేయండి. లేదు శివుడి గుడి ఏదైనా ఉందనుకోండి, ఒక బెల్లపత్రం పెట్టిన ఎత్తిన ఒక చెంబు నీళ్లు, ఏమీ ఖర్చు లేదు, భక్తే. మీరు ఖర్చు పెట్టవలసింది భక్తి. డబ్బులు ఖర్చు అని కాదు. ఖర్చు అంటే కేవలం డబ్బు అనుకుంటున్నారు, కాదు. అది ఖర్చు అయిపోయినా పర్లేదు, అది రాకపోయినా పర్వాలేదు, ఈ భక్తిని మాత్రం వదలకండి. భక్తితో ఒక చెంబు నీళ్లు, హరహర మహాదేవ శంభు అంటూ ఒక చెంబు నీళ్లు పోయిన ఒక బిలపత్రం పెట్టండి, మీ సమస్త దురితాలు, మీ కష్టాలు అన్నీ దూరం అయిపోతాయి. నాది హామీ. అంత మహిమాన్వితమైనటువంటిది మనకి ఆ శివుడు యొక్క అభిషేకం అనేది. దానికి ఏదో నమ్మకమే రావాలి, చమకమే రావాలి, సంస్కృత శ్లోకాలే రావాలి అనుకోవద్దండి. మీకు వచ్చిన భాషలో, ప్రపంచంలో ఎవరు ఏ భాష మాట్లాడినా ఏ భాష ఉండదండి. కొన్నిటికి భాష ఉండదు, మాటే ఉంటుంది, లిపి ఉండదు. ఇంకా కొంతమంది మోగవాడు ఉంటాడు, వాడికి భాష ఉండదు, కానీ చేతులతో యాక్షన్ చేస్తాడు వాడు. వాడు వాడి భాష వాడి భాషలో వాడిని చెప్పనివ్వండి. అసలు భాష మాట ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ శివుడి యొక్క ఢమరక నుంచే, వాటిని అక్కడి నుంచే వచ్చాయండి ఇవన్నీ కూడా. మహేశ్వర సూత్రాలని ఉన్నాయి, వాటిలోంచి వచ్చింది శబ్దం, దాంట్లోంచే భాషలు వచ్చాయి. కాబట్టి అది మీరు భక్తిని సమర్పిస్తే చాలండి. ఈ మీరు చెప్పే పత్రం, పుష్పం, ఫలం తోయం వద్దని కాదు, వాటికంటే ప్రముఖంగా, అన్నిటికంటే ప్రముఖంగా ఉండవలసింది మనసులో ఆయన ఎడల భక్తు ప్రపత్తులు. ఆ దేవుడే కాదండి, ఏ దేవుడికైనా కావాల్సింది అదే. మీ దగ్గర నుంచి ఆశించేది భగవంతుడు, మన దగ్గర నుంచి అదే. మనం ఇచ్చే ప్రసాదము, మనం ఇచ్చే డబ్బులో ఇవి కాదు, మనం ఇచ్చే పూలో కూడా కాదు. ఓకే, శుభం భూయాత్. మీరు ఆ గుళ్ళకి వెళ్ళి భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి కూడా ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. అంటే కుజుడు పూర్తిగా ఈ పదమూడు రోజులు మీకు ప్రతికూలురే, ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ఈ దశమ స్థానంలో ఎనిమిది తొమ్మిది భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం పదమూడు రోజులు జరుగుతుంది. ఆయన కూడా అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలడు. శుక్రుడు ఈ పదమూడు రోజులు అలాగే మనకి ఇక్కడ భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ భాగ్యస్థానంలో సంచారం చేసేటటువంటి రోజుల్లో మాత్రం శుక్రుడు మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుండటం, గుళ్ళు గోపురాలు తిరగలగటం, అలాగే పిల్లల ప్రవర్తన కూడా బాగుండటం, భావాద్భావం తీసుకుంటే మనకు తొమ్మిదో భాగ్యస్థానమే వస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ శుక్రుడి యొక్క ప్ర అనుకూలత వలన పిల్లలు చదువులో రాణించటము, వారికి ఏదైనా సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ డ్రాయింగ్ ఇట్లా లలిత కళల్లో దేనిలోనైనా ప్రవేశం ఉన్నట్టయితే వారు అందులో కొంచెం రాణి రాణించడం, ఇవన్నీ కూడా మనకి కొంత ఊరటనిస్తాయి, సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా తొమ్మిదవ స్థానంలో బుధుడు యోగించజాలరు. కాబట్టి ఆయన ఇక్కడ చేసేటటువంటి పని ఏంటంటే అలాగే తండ్రి గారి ఆరోగ్యం బాగుపోవటం, దా ఏదో గుళ్ళు గోపురం దేవుడు దర్శనం చేసుకుని దేవుని మొక్కుకుని కాస్త మనశ్శాంతి పొందుదాము అనుకుంటే దానికి అట్లా ఆయన కూడా కొంచెం ఇబ్బంది కలిగించేటట్టు దర్శనం అవ్వదు. అలాగే గుళ్ళు గోపురానికి వెళ్ళడం టైంకి రాకపో కలిసి రాకపోవచ్చు, లేకపోతే ఆ టైంకి ఇంకా ఇంతకంటే ముఖ్యమైనటువంటి పని ఏదో వచ్చి మీద పడడం, ఇట్లాంటి చికాకుల వల్ల ఒక దర్శనం చేసుకోలేనటువంటి పరిస్థితి. అలాగే రాహువు కూడా ఇక్కడ మనకి మొత్తంగా ఐదు గ్రహాలు మనకి తొమ్మిదో స్థానంలో ఉన్నాయి. ఇందులో మనకి యోగించేటటువంటి ఏకైక గ్రహం ఏదైనా ఉందంటే ఒక్క శుక్రగ్రహం ఒకటే. మిగతా నాలుగు గ్రహాలు కూడా మనకి ఇక్కడ ఈ తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి యోగించటం లేదు. అలాగే రాహు వల్ల కూడా ఇవే ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. ఇకపోతే దశమ స్థానంలో శని సంచారం వృత్తిపరమైనటువంటి అనేక ఆటంకాలను కలగజేస్తూ ఉంటారు. అంటే ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రతి మనిషి ఏదో ఒక వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. ఆ వృత్తిలో వ్యవసాయం కావచ్చు, ఏదైనా సరే అక్కడ ఆ వృత్తిలో కొన్ని అన్ని ఒక్కొక్క వృత్తిలో ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తప్పకుండా కలగజేస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నాడు అనుకోండి, అవసరం లేని జా అంటే తనకి దూరమైనటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవ్వటము ఇట్లాంటివన్నీ ఉండే అవకాశం ఉంటుంది. అదే ప్రైవేట్ ఉద్యోగస్తులు అనుకోండి, ఉద్యోగాలు మారవలసిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన లీవ్ పెట్టేసి ఒక మూడు నెలలు నాలుగు నెలలు లీవ్ పెట్టడానికి అవకాశం ఉండదు. ప్రభుత్వ ఉద్యోగం అయితే ఉంటుంది కాబట్టి ఈ ప్రైవేట్లో మూడు నెలలు నాలుగు నెలలు పెడితే తీసేస్తారు. కాబట్టి ఆయన ఉద్యోగం మారేటువంటి అవకాశం కూడా అక్కడ మనకి గోచరిస్తూ ఉంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ మనకి స్పష్టంగా గోచరిస్తున్నాయి మిథున రాశి వారికి. వీరికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం ఏది అంటే ఒక్క కేతు గ్రహము, శుక్రగ్రహము, రెండు గ్రహాలు అనుకూలత ఉన్నదండి. మిగతా ఏ గ్రహము కూడా అనుకూలత లేదు. కాబట్టి ఈ కొంత పాక్షికంగా ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద రెండు గ్రహాల యొక్క అనుకూలత అయితే బాగుందండి. మిగతా గ్రహాల యొక్క అనుకూలత ఆశించదగిన రీతిలో లేదు. కాబట్టి మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా మీరేమీ కంగారు పడద్దండి. ఇది కేవలం పదమూడు రోజులు మాత్రమే, అది కూడా గోచారం మాత్రమే. కాబట్టి మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు. ఈ పదమూడు రోజులు మీరు శుభ్రంగా నవగ్రహాలు ఎలాగ చదువుకుంటున్నారు కదా, మనం రెండున్నర సంవత్సరాలుగా నేను ఏకదాటిగా చెబుతూనే ఉన్నాను, నవగ్రహాలు చదువుకోండి అయ్యా, రెండు నిమిషాలు సరిపోతుంది, అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మిమ్మల్ని మనకి ఇక్కడ రాసిన రాతను ఇంప్లిమెంట్ చేసేటటువంటి వాళ్ళు నవగ్రహాలే అని చెబుతూనే ఉన్నాను. ఈసరికి ఎంత జ్ఞాపక శక్తి లేనటువంటి వారికైనా, ఎంత చదువు రాని వారికైనా కూడా వెనకాల చదువుతుంటే కూడా మీకు ఖచ్చితంగా నవగ్రహ స్తోత్రాలు వచ్చే ఉంటాయి, అవి సరిపోతాయి ఖచ్చితంగా. అవి పదమూడు రోజులే కాబట్టి ఆ తర్వాత అంతా మళ్ళీ వచ్చే వారంలో ఎలా ఉంటుంది గ్రహచారం అనేది తర్వాత చూద్దాం. ఇప్పటి వరకు ఇది చేసుకోండి, ఈ నవగ్రహాలు చేసుకోండి. చేసుకోవటం ద్వారా కొంతవరకు మనం లబ్ధి పొందేటటువంటి శుభ పరిణామాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. శుభం భూయా.